అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న వీడియోలు కొన్ని ప్రమోషన్ వీడియోల గురించి అవుతున్నాయి. అయితే మాట చెప్పేటప్పుడండి తేలిగ్గా మనం లబ్ధి పొందటం కోసం ఏదో ఒక మాట చెప్పేస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ఎక్కువ లైకులు వస్తాయి, ఎక్కువ కామెంట్లు వస్తాయి, ఎక్కువ బాగా యూస్ వస్తుంది. ఎందుకంటే అంత తేనె పూసినట్టు మాట్లాడతారు కనుక అటువంటి వాళ్ళకి వస్తాయండి. నిర్భయంగా నిజాన్ని మాట్లాడి విషయాన్ని నిర్భయంగా చెప్పేవాళ్ళు అలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, అటువంటి వాళ్ళకి లైకులు రావు, యూసు రాదు, ఏమీ రాదు. అదొకటి. ఇప్పుడు ఎలా అంటే సెలబ్రిటీ హోదా వచ్చేయాలండి వాళ్ళకి. అలా వస్తేనే ఎక్కువ చూస్తారనమాట. సెలబ్రిటీలు కాకపోతే చూడరు. సెలబ్రిటీ స్థాయిలోకి వెళ్ళిపోవాలంటే ప్రమోషన్లో కొంతవరకు వచ్చేంతవరకు ఒక రకమైన వీడియోలు పెడతారండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే చక్కగాను మంచి మంచి ఫేక్ వీడియోలు అది ఇది పెట్టేసి ప్రమోషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రమోషన్లోకి వెళ్ళిపోతే అన్నీ ఫ్రీ కదండి. ఎవరికి తెలీదు ఆ విషయం తెలీదా? ప్రమోషన్ చేసిన వాళ్ళకి చీర అనుకోండి, చీర ఫ్రీగా ఇస్తారు. ఎన్ని చీరలైనా మార్చుకోవచ్చు, ఎన్ని చీరలైనా కట్టుకోవచ్చు. చాలా బాగుంది, మీరు తీసుకోండి, తప్పనిసరిగా కొనుక్కోండి, నేను లింక్ ఇస్తున్నాను, ఈ లింకు ఓపెన్ చేసి తీసుకున్నారనుకోండి మీకేమో ఇంత కమిషన్ మిగులుతుంది అని చెప్తారు. అంటే దీని ద్వారా వాళ్ళకి డబ్బులు వెళ్తాయి. ఇది జనాలు ఏం చేస్తారంటే అదేదో ఎర్రి పెట్టేసుకుని అబ్బే అనుకుంటారు. అలాగే బంగారాలు, స్థలాలు, పొలాలు, ఇళ్ళు, బట్టలు, మేకప్ కిట్లు, డాక్టర్ సజెషను, ఈ అన్నిటికీ ప్రమోషన్లేనండి. దాని వలన సంపాదన పెరిగి అన్నీ కొనుక్కోవచ్చు, బంగారాలు కొనుక్కోవచ్చు, ఇళ్ళు వాకళ్ళు అన్నీ బలపరుచుకోవచ్చు, తప్పు లేదండి. ఇప్పుడు వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకి వస్తున్నాయి. కానీ జనం మీద మనం రుద్దేలాగా మాట్లాడితే కొంతమంది అమాయకులు ఉంటారు. అదే నిజం అనుకుని ఏం చేస్తున్నారు, అప్పులు చేసో సప్పులు చేసో ఇంట్లో గొడవలు పెట్టుకుని అవన్నీ కొనేసుకోవాలి. ఇప్పుడు బంగారం పొదుపు చేయమని చెప్తారు అనుకోండి, అండ్ ఇంతంతని ఇన్ని గ్రాములని కొనేయండి అంటే ఇవ్వకపోతే మొగుడితో గొడవ, సంపాదన లేకపోతే పక్కింటి వాళ్ళ దగ్గర అప్పు చేసి కొనేసుకోవటం, రేపొద్దున బంగారం రేటు పెరుగుద్దని, ఈ లోపు వడ్డీ పెరిగిపోద్ది. ఏమంటారు చెప్పండి? అలా కొన్ని జరుగుతున్నాయండి. నేను ఎవరి పేర్లు ఎవరి వీడియోల గురించి నేను కామెంట్ చేయను, చేయకూడదు. కానీ అది కాదండి, కావాల్సింది ఏంటంటే ఏదైనా ఇప్పుడు ఒక మనం చేస్తున్నాం అనుకోండి, ఇప్పుడు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ ఆడపిల్లలు ఉన్నవాళ్ళు ఎలాగా డబ్బు పొదుపు చేసుకుని, పోనీ డబ్బులు ఉన్నాయనుకోండి, ఉన్నప్పుడు బంగారం కొనుక్కుని పక్కనెట్టుకుంటే ఆడపిల్లకి వెళ్ళేటప్పటికి ఈ బంగారం, ఈ డబ్బులు, ఈ సేవ్ చేసుకున్న సేవింగ్ అంతా కూడా పిల్లలకి ఉపయోగపడుతుంది. అది ఎలాగా మనం దాన్ని మార్గాన్ని ఒక ఎన్నుకోవాలి. ఎలాగా ఆ రూపాయి ఎలా సంపాదించాలి, టైలరింగ్ చేస్తామా, లేకపోతే ఏదన్నా ఉద్యోగం, చిన్న ఉద్యోగం చేసుకుంటామా, లేకపోతే మన ఇంట్లో ఏమన్నా వ్యాపారం చేసుకుంటామా, అటువంటిది ఏదైనా చేసి ఆ వచ్చే డబ్బులు రూపాయి ఖర్చు పెట్టుకుని రూపాయి వెనక పెట్టుకుని దాని నుంచి మన పిల్లలకి కావాల్సినవి ముందు చీరలు అయ్యి కాదండి కావాల్సింది. రేపొద్దున్న వాళ్ళకి కావాల్సింది డబ్బు బంగారం ఉంటేనే పిల్లల చదువులు అవనివ్వండి, లేకపోతే వాళ్ళు రేపొద్దున్న సెటిల్ అవ్వాలన్నా, ఆడపిల్లలు అయితే పెళ్ళిళ్ళు చేయాలన్నా అవసరాలకు ఉపయోగపడే ఉపాధి అప్పుడు అవుతుంది. ఇప్పుడు ఈ లోపు సంపాదన అప్పు చేసో లేకపోతే ఇన్స్టాల్మెంటో ఇది కాదండి. ఇన్స్టాల్మెంట్ ఈ వాయిదా కట్టేస్తాం మనం. కట్టేసిన తర్వాత రేపు వాయిదాకి డబ్బులు లేవనుకోండి, పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో అడిగి కట్టాలి. ఎందుకంటే కట్టకపోతే అక్కడ పరుగు పోతుందేమో అని. అలాగే ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఉన్నారు. తీరా కట్టేసామండి మేమని. ఒక ఆవిడ ఏదో చీట్లు కట్టిందంట మాకు తెలిసిన ఆవిడ. కొన్ని రోజులు కట్టిన తర్వాత బాబాయ్ కట్టలేనేమో, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలి నేనని మానేసింది. అప్పుడు ఆ కట్టించుకున్న వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఇంకో మనిషిని చూసుకుని పెట్టుకోవాలి. వీళ్ళకేమో కట్టలేక వీళ్ళ పాపం వీళ్ళ బాధ వీళ్ళకుంటుంది కదండి. ఎవరి పరిస్థితులైనా ఒకలాగా ఎప్పుడూ ఉండవు కదా. ఒక్కొక్కసారి ఏదో హాస్పిటల్ అవసరమే వచ్చిందనుకోండి, మనం డబ్బులు సేవ్ చేసుకుని పక్కన పెట్టుకుంటే, లేదా ఏ గోల్డో ఉంటే అది ఉపయోగించుకుని మనం హాస్పిటల్ అయినా ప్రాణం నిలబెట్టుకోగలుగుతాం. అది కాకుండా భూములు కొనేసి అవి కొనేసి ఇవి కొనేయాలంటే ఉన్నవాళ్ళు కొనుక్కుంటారండి, లేనోళ్ళకి మధ్యతరగతి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి అవి? ఎందుకని అటువంటి ఎందుకని అలాగా చేస్తూ ఉంటారు? మీ లబ్ధి కోసం, మీకు రూపాయి రావటం కోసం ఎదరోళ్ళ మీదకి ఇవన్నీ రుద్దుతుంటే ఒక్కొక్కళ్ళు ఉంటారండి. కొంతమంది ఏ కామెంట్లు చూశాను నేను. ఆ కామెంట్లు ఏం పెట్టారు, మా అమ్మ ఈ ఫేస్ క్రీమ్ కొనేసింది, ఆవిడెవరో వేసుకుంటుందని, ఆవిడలా తయారవుతుంది, ఆవిడలా చేస్తుంది అని ఒక అమ్మాయి ఎవరో పెట్టింది. ఏమండి, ఎదరోళ్ళ గురించి మనం ఆలోచించకూడదు. ఎదరోళ్ళు ఏదో పెట్టారని దాన్ని ఆదర్శంగా మనం తీసుకోకూడదు. మనకంటూ ఒక అభిప్రాయం పెట్టుకోవాలి, మనకంటూ సొంత నిర్ణయం తీసుకోవాలి. మనం ఎలా సేవ్ అవుతాం, మనం ఎలా ఉంటాం, మన కట్టు బొట్టు మన పద్ధతి, మనం ఎప్పుడు ఎలా ఉన్నాం అలా ఉండాలి తప్ప ఎవరో ఏదో చేశారని మనం చెయ్యాలంటే కుదరదండి, కుదరదు. రేపొద్దున్న రకరకాల ఇబ్బందులు వచ్చేస్తూ ఉంటాయి, ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా ముందు చూపు ఆలోచించుకోవాలి. కానీ దాన్ని ఎంత మన పరిధి ఎంత ఉందో అంతవరకు ఆలోచించాలి. అంతేగాని లేని పరిధిని ఊహించుకుని అప్పులు చేసుకుని అబాస్పాలు అయిపోకూడదు. అందుకోసం ఎప్పుడైనా నిర్ణయం తీసుకున్నామంటే దానివల్ల మనకి ఎటువంటి నష్టం జరగకుండా చేసుకోవాలి. అది కూడా మన సొంత అభిప్రాయం అయ్యి ఉండాలి. లేదు మనం గైడ్ చేసేవాళ్ళు మన ఇంట్లో మన ఫ్యామిలీయో మన చుట్టమో పక్కమో ఉంటారు, అలాంటివి తీసుకోవాలి. యూట్యూబ్లో చూసో ఇంకొకళ్ళు చెప్పారనో ఇంకో ఛానల్ వాళ్ళు చెప్పారనో మనం నిర్ణయం తీసుకుని గోతిలో పడితే పైకి ఎవరు తెస్తారండి?
ఎవరు తీయరు కదండి. అందుకోసం ఎప్పుడూ కూడా మన జాగ్రత్త మనం తీసుకోవాలి. మనం సేవింగ్ ఏదో మనం చూసుకోవాలి. ఎలా చేస్తే బాగుంటుంది, మనకి ఎంత రాబడి వస్తుంది దాన్ని పెట్టి. నేను ఒక వీడియో చూసానండి. ఒక పెద్ద ఆవిడ చెప్పారు. ఎలా అంటే, రోజు మీ ఆయన ఒక 1000 రూపాయలు 500 సంపాదిస్తాడు అనుకోమ్మ, ఒక 100 రూపాయలు నాది కాదనుకుని ఒక డిబ్బీలో వేసే అని చెప్పింది. అది బాగానే ఉందండి. ఎలా అంటే ఇప్పుడు మనకి ఈరోజు 500 వచ్చిందండి సంపాదన, 500 మనం ఖర్చు పెట్టేస్తే అయిపోతాయి. నిజంగానే ఒక 100 తీసి పక్కన పెట్టుకుని, లేదు అనుకుని 400 వచ్చింది అనుకుని ఖర్చు పెట్టుకున్నాం అనుకోండి, ఎంత సేవ్ అవుతాం? నెలకు 3000 రూపాయలు పక్కన పెట్టుకున్నట్టే కదండి. రోజు తీసిన 100 100 నెలకు 3000 అవుతాయి. అలా సేవ్ చేసుకున్నదైనా కొంత డబ్బు సమకూరుతుంది మన స్తోమతకు తగ్గట్టు. అలా అనుకోవాలి తప్ప ఎదరోళ్ళు ఏదో కొనేసుకున్నారంటే ఎన్నన్నా కొనుక్కుంటారండి. వచ్చే విధానం తెలుసు వాళ్ళకి, ఏ రకంగా జనం మీద రుద్దాలో తెలుసు, ఏ రకంగా డబ్బు సంపాదించుకోవాలో తెలుసు. అలాంటి వాళ్ళు సంపాదించుకున్నారని మనం అందులోకి వెళ్ళకూడదండి. ఒకళ్ళు చెప్పిన మాట ఎప్పుడు కూడా వినకూడదు. యూట్యూబ్ ఛానల్ ఫాలో అయ్యి వాళ్ళు చెప్పిన మాటలు వినిపించుకుని ఈ స్కీములు కట్టి ఆ స్కీములు కట్టి ఈ బట్టలు కొను, ఆ బంగారం కొను, ఈ స్థలాలు కొను. ఎక్కడో ఇక్కడ మనం ఉన్నామండి, మన ఊర్లో ఏమో ఇటువైపు ఉంటాయి. మనం వెళ్ళి వైజాగ్ విజయవాడలో స్థలాలు కొనాలంటే మన ఇల్లు ఎక్కడ, మన ఆకలి ఎక్కడ, మనం వెళ్ళి ఎక్కడ కొంటాం? ఎవరో కొనుక్కున్నారంటే మనకెందుకు? అవి కూడా ఆలోచించుకోవాలండి. చెప్తారండి, వాళ్ళకి డబ్బులు కావాలి కనుక ఛానల్లో లక్షల కొలది ఉంటున్నారు సబ్స్క్రైబర్లు. ఈ లక్షల కొలది చెప్పేసేటప్పటికి అందులో కొంచెం వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదండి. వాళ్ళు వెళ్ళి కొనేసుకుంటారు. నష్టం జరిగినప్పుడు ఇలా రోడ్డు మీదకి వచ్చేస్తారు, గోల గోల కింద ఉంటుంది అప్పుడు. అది నష్టం జరగనంతసేపు ఏమీ బయటికి రావు. ఇప్పుడు వరకు బాగానే జరిగినాయండి అన్నీని. ఇప్పుడు నుంచే తేడాలు వచ్చినాయి. తేడాలు వచ్చినాయి అంటే మన జాగ్రత్తలో మనం కూడా ఉండాలి. ఎదరోళ్ళ మీద బేస్ అయ్యి ఎప్పుడూ ఉండకూడదు. అలా అని నేను అనుకుంటానండి. మీరేమనుకుంటారు చెప్పండి మీ కామెంట్ రూపంలో.